ఆయుర్వేదం నార్మల్గా అధర్వణ వేదానికి ఉపవేదం. సో వేదాల నుండి వచ్చినటువంటి నాలెడ్జ్ మనకి ఆయుర్వేదంలో చెప్పబడింది. ఆయుర్వేదంలో హితాహితం సుఖం దుఃఖం ఆయుస్తస్య ఉచ్యతే మీన్స్ మన లైఫ్ అనేది అంటే ఆయువు, మనం లైఫ్లో హెల్దీగా ఉండాలి అంటే ఏది హితం అంటే ఏది కరెక్ట్, ఏది అహితం, ఏది కరెక్ట్ కాదు, ఏది సుఖం ఏది దుఃఖం అనేది ఎక్స్ప్లెయిన్ చేయబడినటువంటి శాస్త్రమే ఆయుర్వేదం. సో ఈ ఆయుర్వేదం అష్టాంగాలతో కూడుకొని ఉంది. దాంట్లో ఒకటి అష్టాంగ ఆయుర్వేదంలో ఒకటి కంటికి సంబంధించి చెప్పబడ్డారు. సో దాని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. సో నార్మల్గా ఐకి సంబంధించి కామన్ ఐ ప్రాబ్లమ్స్ అంటే ఇవాళ మనం తెలుసుకునే టాపిక్స్ ఏంటి అంటే నార్మల్గా అందరికీ వచ్చేటువంటి ఐ ప్రాబ్లమ్స్ అండ్ ఆ ఐ ప్రాబ్లమ్స్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ మనం సింపుల్గా ఇంట్లో ఉండి చేసుకునేటువంటి చిన్న చిన్న టిప్స్ ఏంటి అండ్ I exercises ఏంటి అండ్ ఐకి సంబంధించి కంటికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఎలాంటి లైఫ్ స్టైల్ మనం ఫాలో అవ్వాలి అండ్ ఎలాంటి చిన్న చిన్న మెడిసిన్స్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసి తీసుకుంటే మన కళ్ళు ఎప్పటికీ ఆరోగ్యంగా ఉంటాయో ఈరోజు మనం కవర్ చేస్తాం. సో నెక్స్ట్ నార్మల్గా రిజువినేషన్ ప్రోగ్రామ్స్లో కూడా అంటే ఆయుర్వేదిక్లో కొన్ని రకాల ట్రీట్మెంట్స్ మన కన్నుని రిజువినేట్ చేయడానికి, కంటి చూపుని ఎప్పటికీ కాపాడడానికి హెల్ప్ అవుతాయి. సో వాటిని కూడా నేను ఈరోజు మీకు తెలియజేస్తాను. నెక్స్ట్, సర్వేంద్రియానాం నయనం ప్రధానం. మనకున్న అన్ని ఇంద్రియాల వల్ల మనకి నాలెడ్జ్ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. కానీ అన్ని ఇంద్రియాల్లో కన్నా 70% నాలెడ్జ్ మనకి కన్ను వల్లనే తెలుస్తుంది. సో అలాంటి కంటిని కాపాడుకున్నట్టయితే మనకి జీవితాంతము కూడా అన్ని రకాల నాలెడ్జ్ మనం తెలుసుకోగలుగుతాం. నెక్స్ట్, ఇప్పటి జనరేషన్లో అంటే మారుతున్న ఈ జనరేషన్లో మనం కామన్గా చూసేటువంటి ఐ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. సో నార్మల్గా ఇప్పుడు బయట అందరికీ తెలుసు, చాలా ఎక్కువగా ఉన్న ఐ ప్రాబ్లం అంటే అద్దాలు. ఎవరికి చూసినా, చిన్నపిల్లల్లో చూసినా పెద్దవాళ్ళలో చూసినా కూడా ఐ ప్రాబ్లమ్స్లో సైట్ అనేది ఎక్కువగా వస్తుంది. అండ్ సెకండ్ వచ్చేసి క్యాట్రాక్ట్, శుక్లాల సమస్య. సో గవర్నమెంట్ కూడా దీనికి స్కీముల వారీగా క్యాట్రాక్ట్లో శుక్లాల ఆపరేషన్లు అనేవి చేస్తూ ఉన్నారు. అండ్ థర్డ్ వచ్చేసి రెటినోపతి ప్రాబ్లమ్స్, అంటే షుగర్ వల్ల కన్ను పాడైపోవడం లేదా బీపీ వల్ల కంట్లోని రెటీనా పాడైపోయి కళ్ళు పాడైపోవడం. అండ్ ఫోర్త్ వచ్చేసి డ్రై ఐ. మారిన లైఫ్ స్టైల్ వల్ల అందరూ కూడా ల్యాప్టాప్స్, ఫోన్స్ ఎక్కువగా వాడడం వల్ల కళ్ళలో ఉన్నటువంటి తేమ అనేది ఎక్కువగా పొడిబారడం వల్ల చాలామందికి కళ్ళు దురదగా ఉండడం, కళ్ళు ఎర్రబడడం, కంట్లో నుండి వాటర్ కారడం అండ్ కళ్ళలో ఒక రకమైనటువంటి అసౌకర్యం, ఇవి మనం చాలా కామన్గా ఈ రోజుల్లో చూస్తున్నాం. సో ఈ అన్ని ప్రాబ్లమ్స్లో కూడా మనకి ఆయుర్వేదంలో చాలా చిన్న చిన్న ట్రీట్మెంట్స్ ద్వారా వాటిని చాలా బాగా కంట్రోల్ చేసుకోవచ్చు.
నార్మల్గా ఈ సందర్భంలో క్యాట్రాక్ట్ గురించి చెప్తాను. చాలామందికి ఈ మధ్యకాలంలో ఒక ఏజ్ వచ్చిన తర్వాత కంట్లో శుక్లాలు రావడం అనేది చాలా కామన్. డాక్టర్స్ కూడా ఏంటి అంటే ఏముంది, జస్ట్ ఒక చిన్న సర్జరీ చేస్తే సరిపోతుంది అని అడ్వైస్ చేస్తున్నారు. కానీ ఎలాంటి సర్జరీ లేకున్నా కూడా మనం ఒక లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు చేసి కొన్ని రకాలైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ని మనం ఇంటర్నల్గా 40s దాటినప్పటి నుండే సంవత్సరానికి ఒక 1 మంత్ వాడుతూ ఉన్నా కూడా మీకు 100 ఇయర్స్ వరకు చూపు అనేది ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. సో క్యాట్రాక్ట్లో కూడా క్యాట్రాక్ట్ రాకముందు నుండి మనం అలాంటి ట్రీట్మెంట్స్ లేదా మెడిసిన్స్ని అప్పుడప్పుడు తీసుకుంటూ ఉన్నట్టయితే మీకు క్యాట్రాక్ట్ సమస్య అనేది ఎప్పటికీ రాకుండా ఉంటుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా ఇక్కడ చెప్తాను. మా మదర్కి నార్మల్గా నేను ఎంఎస్ ఆఫ్థమాలజీ నేను చేశాను. సో కంటిలో పీజీ చేశాను అనమాట. కంటికి సంబంధించి చదివేటప్పుడు మా మదర్కి క్యాట్రాక్ట్ అని డిటెక్ట్ అయింది. సో తనకి Heart problems వల్ల సర్జరీ చేయొద్దు అని చెప్పేసి చెప్పారు. సో అప్పుడు నేను అప్పుడే స్టార్టింగ్ అనమాట, ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. సో అప్పుడు చాలా ఎక్కువ ఆయుర్వేదంలో కంటి గురించి మేము చదివిన కాలేజ్లో అంత ఎక్కువ దాని మీద ఏమంటారు కేసెస్, సక్సెస్ కేసెస్ అవన్నీ కూడా ఏమీ అప్పటికి లేవు. సో నేనేం చేశాను అంటే ఆయుర్వేదంలో ఇన్ని చెప్పినప్పుడు కంటి గురించి కూడా చాలా ఎక్కువ మనకి ఉండుంటుంది అని చెప్పేసి దాంట్లో చెప్పినటువంటి డిఫరెంట్ మెడిసిన్స్ని కంట్లో డ్రాప్స్ లాగా వేయడం అండ్ ఇంటర్నల్గా కూడా ఆ మెడిసిన్స్ని తీసుకోవడం నేను మా మదర్కి చేశాను. సో దానివల్ల తనకి ఎటువంటి సర్జరీ లేకుండా క్యాట్రాక్ట్ అనేది కంప్లీట్గా తగ్గిపోదు ఎప్పుడు కూడా. క్యాట్రాక్ట్ కొంతవరకు రివర్స్ అవుతుంది అండ్ మేనేజ్ అవుతుంది. సో స్టిల్ ఇప్పటికి నాది 2014లో ఫస్ట్ ఇయర్, సో ఇప్పటికి 10 ఇయర్స్ అవుతుంది. స్టిల్ తనకి ఎటువంటి సర్జరీ లేకుండా మంచి నార్మల్ చూపు ఉంది. సో అలా మనము అది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్, అది ఇంటి నుండే స్టార్ట్ అయ్యింది.